నితిన్ గారికి, సాయి గారికి, ఇది చాలా స్పెషల్ మూమెంట్ నాకు మనోజ్ గారికి. ఇంత మీనింగ్ఫుల్ సాంగ్, ఇంత ఒక మనసుని కదిలించే సాంగ్ మా ఇద్దరి చేతిలో లాంచ్ చేయడం అనేది నిజంగా అంటే మా అదృష్టంగా భావిస్తున్నాము. అలాగే I would like to congratulate the entire team. ఇంత మీనింగ్ఫుల్ ఒక స్క్రిప్ట్ ఎంచుకొని ప్రజల్లోకి తీసుకురావడం అనేది నితిన్ గారు, again kudos to you and good luck. May you make many more meaningful films. And I'd like to congratulate ETV Win also. And అందరికీ thank you, thank you, thank you.
Manoj గారు. అని అన్నాను. మాట్లాడక ముందు ఒక్కసారి రాంబాయి కోసం పాట పాడను. మీ రాంబాయి కోసం, మీ రాంబాయి కోసమేనా?
ఉం? ఇప్పుడే అందరూ పాట బాగుంది అంటున్నారు.
అది బాగుందన్నా.
లాస్ట్లో పాడతాను, లాస్ట్లో పాడతాను. తమ్ముడు అందరికి నమస్కారం. రే ఎలుక మామోడా ఉండు. అందరికి నమస్కారం. ఇక్కడ వచ్చేసిన పెద్దలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో తెలియట్లేదు. కాకపోతే లాస్ట్లో అన్న స్పీచ్ అయింది కాబట్టి ఆడి నుంచి మొదలు పెడదాం. అన్న, ఈ ప్రపంచంలో గొప్ప పేద డిఫరెన్సు, క్యాస్టా రిలీజనా లేనిది ఒక ప్రేమ ఒకటే. దాన్ని కూడా ఒక సెక్షన్లో పడే కదా. ప్రేమ అందరిది. ఇందిరమ్మ ఇంట్లో పుట్టినా, ఇందిరాగాంధీ ఇంట్లో పుట్టినా కూడా ప్రేమలో పడితే ఇంతే. అర్థమైందా?